అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ స్వరూప సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు ఒక చక్కని సంతోషమైన సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మనకు బాబాగారు చెప్పినటువంటి ఆ సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి బాబాగారి ఆ సంతోషమైన సందేశం ఏమిటో భక్తి శ్రద్ధలతో వినేందుకు మీరు కూడా ప్రయత్నం చేయండి. తల్లి, నీకు ఆనందం కలిగించే ఒక చక్కని సంతోషమైన వార్తను నువ్వు త్వరలోనే వినబోతున్నావు. నువ్వు ఈ మాట వినాలి అని ఎంతగానో ఎదురుచూస్తున్నావు కదా. నువ్వు ఎంతో విలువైన దానిని పోగొట్టుకున్నావు. ఆ విషయం నాకు తెలుసు. నువ్వు పోగొట్టుకున్నది నీకు చాలా ఇష్టమైనది. ఒక్క మాటలో చెప్పాలి అంటే నీకు ప్రాణ సమానమైనది. అది తిరిగి నువ్వు పొందే వరకు నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. ఈ సమయంలో నేను నీతో ఒక విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాను. నువ్వు పోగొట్టుకున్నది, నీ నుండి దూరమైనది కూడా నీకోసం పరితపిస్తూ ఉన్నది. నువ్వు కనబడకపోవడం వల్ల ఆ బంధం కూడా నిలువలేక విలవిలలాడిపోతూ ఉన్నది. కనుక కన్నీరు తుడుచుకొని నువ్వు పొందబోయేటువంటి ఆ సంతోషమైన విలువైన దానికోసం కొంతకాలం ఓర్పుతో ఎదురుచూడు. ఈ సమయంలోనే నీ బాధను తొలగించేందుకు నీకు ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. కొన్నిసార్లు నువ్వు మంచి చేసిన ఫలితం మాత్రం చెడుగానే పరిణమిస్తుంది. అటువంటి సమయంలో నీ మనస్సుకి ఈ మాట అనిపిస్తూ ఉంటుంది, మంచి అనే దానికి విలువ లేకుండా పోయింది కదా బాబా, నేను మంచి చేసి కూడా ఫలితాన్ని ఇలా చెడుగా అనుభవిస్తున్నాను అని నీ మనసుకి అనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితులలో నీకు సహాయం చేయటానికి కూడా ఎవ్వరూ ముందుకు రారు. కానీ నేను నీకు ఒక మంచి మాటను చెప్పాలి అని అనుకుంటున్నాను. నువ్వు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా సరే, నువ్వు నీ చక్కని ఆలోచనను మాత్రం ఎప్పుడూ కూడా విడిచిపెట్టవద్దు. నీ మంచి ఆలోచన నీకు భగవంతుడిచ్చిన వరంగా భావించు. నీ మంచి మనసుకు నీకు దూరమైన వారిని తిరిగి తీసుకురాగలిగిన శక్తి ఉన్నది. నీ మంచి మనసుతో నువ్వు వారి పట్ల చూపించిన ప్రేమ, వారి పట్ల నువ్వు చూపించిన అనురాగం వల్ల నీ నుండి దూరమైన వాళ్ళు కూడా ఎంతో వేదనను, బాధను అనుభవిస్తున్నారు.
నా పైన నమ్మకం ఉంచు. అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే, నువ్వు కోరుతున్నట్లుగానే జరుగుతాయి. కానీ కొద్ది కాలం మాత్రం నువ్వు ఈ కఠినమైన బాధను అనుభవించవలసిందే. కనుక నీ మనస్సుని సంతోషపరుచుకో, కన్నీరు తుడుచుకో. నువ్వు పొందబోయేటువంటి కోల్పోయిన దానికోసం సంతోషంగా ఎదురు చూస్తూ ఉండు. నాపైన నమ్మకం ఉండు. నీ జీవితంలో ఇంకా జరగదేమో అనుకున్న ఆ అద్భుతాన్ని తొందరలోనే నేను జరిపించబోతున్నాను అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మంచి మనసుకు ఎప్పుడూ మంచే జరుగుతుంది అని బాబాగారు తరచూ చెబుతూ ఉంటారు. మన మంచి మనసు అనేది మన నుండి దూరమైన వారిని కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు. మన ప్రేమ అనురాగం వారిని తిరిగి మన దగ్గరకు తీసుకొని వస్తుంది అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారు చెప్పినటువంటి ఆ మాటలలోని పరమసత్యాన్ని సాయి అనుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయగలరని మరొక్కసారి కోరుకుంటున్నాను. పూర్వం కాంతిమతి అనే నగరాన్ని నందనవర్మ అనే ఒక గొప్ప మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. నందనవర్మ మహారాజుకు వివాహం జరిగి చాలా సంవత్సరాలైంది, కానీ సంతానం కలగలేదు. అప్పుడు నందనవర్మ తన దగ్గర ఉన్నటువంటి ప్రముఖమైన వైద్యులను, జ్యోతిష్కులను ఎంతోమందిని పిలిపించి తనకు సంతానం ఎలా కలుగుతుందో, అసలు సంతాన యోగం ఉందో లేదో కనుక్కోవాలన్న ఉద్దేశంతో వారందరినీ కూడా సమావేశపరుస్తాడు. వారందరూ కూడా మహారాజు మహారాణి జాతకాన్ని జాగ్రత్తగా పరిశీలించి, మహారాజా, మీకు తప్పకుండా సంతాన యోగం ఉన్నది. మీకు పుట్టబోయేటువంటి బిడ్డ మీలాగానే చక్కగా రాజ్య పరిపాలన చేయగలడు. మా మాటలపైన నమ్మకం ఉంచండి. కొద్ది కాలంలోనే మీకు ఉన్నటువంటి ప్రారంధ కర్మ తొలగిపోయి మంచి సంతానం కలుగుతుంది అని అక్కడికి వచ్చిన వారందరూ కూడా చెబుతారు. ఆ మాటలు విన్న నందనవర్మ మహారాజు ఎంతగానో సంతోషించి తనకు కలగబోయేటువంటి మంచి సంతానం కోసం సద్బుద్ధిని ప్రసాదించమని, చక్కని ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వమని పరమేశ్వరుణ్ణి సదా ప్రార్థిస్తూ ఉంటాడు. అతని ప్రార్థనలు ఫలించి కొన్నాళ్లకు మహారాణి గర్భవతి అవుతుంది. ఒక శుభముహూర్తంలో మహారాజుకి ఒక మగపిల్లవాడు కలుగుతాడు. అలా కలిగినటువంటి ఆ సంతానాన్ని చూసి మహారాజు ఎంతగానో సంబరపడిపోతాడు. ఎన్నో సంవత్సరాలుగా బిడ్డల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహారాజుకి చక్కటి మగ సంతానం కలగడం, అతను ఎంతో అందంగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడంతో మహారాజు నందనవర్మ చాలా సంతోషంతో ప్రజలందరికీ కూడా గొప్ప గొప్ప కానుకలనిచ్చి పట్టణమంతా కూడా ఉత్సవాలు చేయిస్తాడు. ఆ పిల్లవాడికి చంద్రకాంతవర్మ అని పరమేశ్వరుడి పేరు కలిసి వచ్చేటట్లుగా పెట్టుకుంటాడు.
పేరుకు తగినట్లుగానే చంద్రకాంతుడు దినదిన ప్రవర్ధమానమవుతూ 10 ఏళ్ల వయసు వాడవుతాడు. ఒకనాడు నందనవర్మ ఇతర దేశాల నుండి ప్రత్యేకంగా తెప్పించినటువంటి ఒక గుర్రపు పిల్లను 10 ఏళ్ల వయసున్నటువంటి చంద్రకాంతవర్మకు బహుమానంగా అందిస్తాడు. ఆ గుర్రం పిల్లను చూసినటువంటి చంద్రకాంతవర్మ ఎంతగానో సంతోషపడతాడు. ఆనాటి నుండి ఆ గుర్రం పిల్లను అన్ని పనులు తానే చూసుకుంటూ ఎంతో ప్రేమగా పెంచుతూ ఉంటాడు. అలాగే ఆ గుర్రం పిల్ల కూడా చంద్రకాంత వర్మను విడిచి ఉండేది కాదు. తన ఇంట్లో తన తల్లి తండ్రిలాగా ఒక సభ్యుడిలాగానే ఆ గుర్రపిల్లతోటి కూడా ఆడుకుంటూ దినదిన ప్రవర్ధమానమవుతూ చంద్రకాంతుడు కూడా పెరిగి పెద్దవాడవుతూ ఉంటాడు. అతనితో పాటుగా ఆ గుర్రం పిల్ల కూడా పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. కొన్నాళ్లకు చంద్రకాంతవర్మ విద్యలు నేర్చుకోవడం కోసం గురుకులానికి వెడతాడు. ఆ గురుకులంలో చంద్రకాంతుడు గురువులు చెప్పినవి చెప్పినట్లుగా నేర్చుకుంటాడు. క్షత్రియ విద్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి గురువులు ఎలా చెప్పారో అలా తూచా తప్పకుండా చేస్తాడు. గురువుల దగ్గర ఎంతో భక్తి శ్రద్ధలు వినయ విధేయతలతో చాలా తొందరలోనే మంచి యువకుడిగా పేరు తెచ్చుకుంటాడు. ఆ గురుకులంలోనే చంద్రకాంతుడికి మరొక దేశపు యువరాజైన రత్నసేనుడు అనేటువంటి యువరాజు కూడా పరిచయం అవుతాడు. చాలా తొందరలోనే రత్నసేనుడు చంద్రకాంతుడు ఇద్దరూ కూడా మంచి ప్రాణమిత్రులుగా మారిపోతారు. చంద్రకాంతుడు అప్పుడప్పుడు రత్నసేనుణ్ణి తన రాజ్యానికి తీసుకొని వచ్చేవాడు. అలా రత్నసేనుణ్ణి తన రాజ్యానికి తన అంతఃపురానికి తీసుకొని వచ్చినప్పుడు తన దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను చూపించేవాడు. ఎంతో గొప్ప గొప్ప వస్తువులు తనకు బహుమానాలుగా వచ్చినవి, తన తండ్రి సంపాదించినవి, అత్యంత విలువైన వాటిని రత్నసేనుడికి ఎంతో గొప్పగా సంతోషంగా చూపించేవాడు. అలా చూపించేటువంటి వాటిలో ప్రతిసారి కూడా రత్నసేనుణ్ణి తన అశ్వశాలకు తీసుకొని వెళ్ళి తను పెంచుకుంటున్నటువంటి కానుకగా వచ్చిన పంచకళ్యాణిని రత్నసేనుడికి పరిచయం చేసేవాడు. ఆ పంచకళ్యాణి గుర్రము చంద్రకాంతుణ్ణి చూడగానే అతని గొంతు వినగానే చాలా అందంగా సకిలించేది. అతని మీద అది ఎంతో ప్రేమను చూపించేది. అలా వారిద్దరినీ చూస్తున్నటువంటి రత్నసేనుడు చంద్రకాంతునితో, మిత్రమా, మీ ఇద్దరూ కూడా పోయిన జన్మలో ప్రాణ స్నేహితులై ఉంటారు. ఆ స్నేహం విలువ తెలుసు కాబట్టే నీ మిత్రుడు ఇప్పుడు గుర్రం రూపంలో నీతో మళ్ళీ కలిసి తిరుగుతున్నాడు అంటూ అతన్ని తమాషాగా ఆటలు పట్టించేవాడు. అందుకు చంద్రకాంతుడు కూడా, అవును మిత్రమా, ఇది నిజంగా నా ప్రాణమిత్రుడే, నా కోసమే ఇది ప్రాణాలు కూడా ఇచ్చేస్తుంది, అంత ప్రాణం దీనికి నేనంటే అంటూ పంచకళ్యాణిని ఎంతగానో ముద్దులాడుతూ ఉండేవాడు. ఇలా కాలం జరిగిపోతూ ఉన్నది. చంద్రకాంతుడు గురుకులంలో నేర్చుకోవలసిన విద్యలన్నీ కూడా నేర్చుకున్నాడు. ఆ తరువాత నందనవర్మ చంద్రకాంతుడికి ఒక శుభముహూర్తంలో యువరాజు పట్టాభిషేకం నుంచి మహారాజు పట్టాభిషేకం చేసి అతడికే రాజ్యాన్ని అప్పగించాడు. అలా రాజ్యం అప్పగించిన తరువాత చంద్రకాంతుడు తన ఈడుకి తగినటువంటి అమ్మాయిని, అందచందాలు కలిగిన ఒక యువతిని వివాహం చేసుకున్నాడు. అలా చంద్రకాంతుడు వివాహం చేసుకొని చక్కగా రాజ్యపాలన చేస్తున్నాడు. చంద్రకాంతుడు మంచి దయాదాక్షిణ్యాలు కలిగినవాడు, గొప్ప యుద్ధ విద్యలు తెలిసిన ధీరుడు. శత్రువులను ఎంతో చక్కగా మాటలతో చాకచక్యంగా యుద్ధం అనేది లేకుండా, శత్రుత్వం అనేది లేకుండా చేసుకుంటూ చాలా తెలివిగా ఉండేవాడు. అందువల్ల ఆ రాజ్యం ఎంతో శాంతిగా ఉండేది. అక్కడ ఎవరికైనా కానీ ఒకటే న్యాయం. మహారాజు దగ్గర నుంచి భటుడి వరకు, సామాన్యుడి నుంచి ధనవంతుడి వరకు కూడా పక్షపాతం అనేది లేకుండా చంద్రకాంతుడు అందరికీ కూడా న్యాయం చేసేవాడు. అందువలన అందరూ కూడా ఆ రాజ్యాన్ని రామరాజ్యమని చుట్టుపక్కల రాజ్యాల వాళ్ళందరూ ఎంతో గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఆ రాజ్యంలోని ప్రజలందరికీ కూడా చంద్రకాంతుడంటే ఎంతో గౌరవము, మర్యాద. ఆయన్ని ఒక తండ్రిలాగా భావించేవాళ్ళు. తమ ఇంటివాడిగా భావించి ప్రతి కష్టాన్ని మహారాజుకి చెప్పుకొని దాని నుండి పరిష్కారాన్ని చక్కగా పొందేవాళ్ళు ఆ రాజ్యంలోని ప్రజలు. ఇలా చంద్రకాంతుడు ఎంతో సంతోషంగా చక్కగా రాజ్యపాలన చేస్తున్నాడు. కాలం ఆనందంగా హాయిగా గడిచిపోతూ ఉన్నది. అప్పుడప్పుడు చంద్రకాంతుడు తన ప్రాణమిత్రుడైన రత్నసేనుడి దగ్గరకు వెళ్ళేవాడు. అలాగే రత్నసేనుడు కూడా చంద్రకాంతుడు దగ్గరకు వచ్చేవాడు. ఇద్దరు తమకు కావలసినన్ని రోజులు సంతోషంగా హాయిగా గడిపేవారు. తర్వాత ఎవరి దారిన వాళ్ళు తిరిగి తమ రాజ్యాలకు వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా ఉండగా చంద్రకాంతుడికి ఒక లక్షణం ఉన్నది. అప్పుడప్పుడు చంద్రకాంతుడు తన ప్రాణ సమానమైన పంచకళ్యాణి గుర్రాన్ని అధిరోహించి తనకిష్టమైనటువంటి నగరానికి కానీ గ్రామానికి కానీ విహారానికి వెళ్ళిపోయేవాడు. అలా విహారానికి వెళ్ళిన చంద్రకాంతుడు సాయంకాలం అయ్యేసరికి మళ్ళీ తన కోటకి చేరుకునేవాడు. ఇలాగే ఒక రోజున చంద్రకాంతుడు తన పంచకళ్యాణి గుర్రాన్ని అధిరోహించి ఆ నగర శివార్లలో ఉన్న ఒక గ్రామానికి విహారానికి వెళ్ళాడు. అలా ఆ గ్రామంలోని ప్రజల కష్టసుఖాలను తనే స్వయంగా తెలుసుకున్న తరువాత చంద్రకాంతుడు అక్కడ వారికి ఏం చెయ్యాలో ఆజ్ఞలు జారీ చేసి తిరిగి తన కోటకి వస్తూ ఉన్నాడు. ఇలా చంద్రకాంతుడు తిరిగి వస్తూ ఉండగా దారి మధ్యంలో ఒక చిన్న అరణ్యం వంటి ప్రాంతం ఉన్నది. ఆ ప్రాంతం అంతా కూడా సాయంకాలం అవుతూ ఉండగా సంధ్య చీకట్లు ముసురుకుంటూ ఉన్నాయి. సన్నగా వాన చినుకులు కూడా మొదలైనాయి. అందువల్ల తొందర తొందరగా కోటకి చేరాలి అని అనుకుంటున్నాడు చంద్రకాంతుడు. అలా గుర్రం పైన వస్తూ ఉన్న చంద్రకాంతుడికి దూరంగా ఎక్కడి నుండో బాబు, దాహం దాహం, ప్రాణాలు పోతున్నాయి, నన్ను కాపాడండి అంటూ ఎవరో పిలిచినట్లుగా అనిపించింది. చంద్రకాంతుడు ఆ పిలుపు విన్న వెంటనే గుర్రాన్ని ఆపి కిందకి దిగి ఆ స్వరం ఎటువైపు నుండి వస్తున్నదా అని పరిశీలనగా చూశాడు. కానీ మళ్ళీ అతనికి కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అలాగే దాహం దాహం, ప్రాణాలు పోతున్నాయి, కాపాడండి అన్న మాటలు వినిపించడంతో ఆ స్వరం ఎటువైపు నుండి వచ్చిందో గమనించి అటువైపు వెళ్ళాడు చంద్రకాంతుడు. అక్కడ ఒక యాచకుడు మట్టిలో పడి దాహంతో నాలుక పిడుచుకట్టుకుపోవడంతో నాలుకను చూపిస్తూ దాహమని తన ప్రాణాలు కాపాడమని చంద్రకాంతుణ్ణి చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నాడు. ఆ దృశ్యం చూడగానే చంద్రకాంతుడికి ఎంతో జాలి కలిగింది. వెంటనే తన గుర్రం దగ్గరకు వచ్చి అక్కడ ఏమైనా మంచినీళ్లు గుర్రం జీన్లో ఉన్నాయేమోనని పరిశీలనగా చూశాడు. మంచినీళ్లు ఏవీ కూడా లేకపోవడంతో మంచినీళ్లు తీసుకురావడానికి తన దగ్గర ఉన్నటువంటి పాత్ర తీసుకొని ఆ చుట్టూ దగ్గర ఉన్న ప్రాంతాలు వెతకడానికి వెళ్ళాడు. చంద్రకాంతుడు అట్లా కనుమరుగు అయ్యాడో లేదో వెంటనే యాచకుడు పైకి లేచి గబగబా తన ఒంటికి ఉన్న దుమ్మంతా దులుపుకొని మంచి వస్త్రాలను ధరించి చంద్రకాంతుడు అక్కడ చెట్టుకు కట్టేసిన పంచకళ్యాణిని అధిరోహించి వాయు వేగంతో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఎలాగోలాగు చంద్రకాంతుడు చాలా ప్రయత్నం చేసి మంచినీళ్లు సంపాదించి మళ్ళీ ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడికి వచ్చిన చంద్రకాంతుడు చెట్టుకు కట్టి ఉన్న పంచకళ్యాణి కనిపించకపోవడంతో కొంత దూరం వచ్చి అక్కడ యాచకుడి కోసం చూశాడు. అక్కడ యాచకుడు కూడా తన దుస్తులు పారవేసి వెళ్ళిపోవడంతో యాచకుడే తన పంచకళ్యాణిని దొంగిలించాడు అని చంద్రకాంతుడికి అర్థమైంది. అప్పుడు చంద్రకాంతుడు తన పంచకళ్యాణి పేరు పెట్టి ఎలుగెత్తి అరణ్యమంతా కూడా వినిపించేటట్లు పెద్దగా కేకలు వేశాడు. కానీ ఎలాంటి స్పందన కూడా లేదు. ఆ తరువాత చంద్రకాంతుడు పంచకళ్యాణి ఎటువైపు వెళ్ళిందో గమనిస్తూ దాని కాలి గుర్తులు ఆధారంగా కొంత దూరం నడిచాడు. కానీ ఎట్లాంటి ప్రయోజనము లేకపోవడంతో ఇంకా చేసేది ఏమీ లేక మనస్సులోనే బాధపడుతూ వడివడిగా కోటవైపు బయలుదేరాడు చంద్రకాంతుడు. ఏ రాత్రి వేళకో నగరంలోని అంతఃపురానికి చేరుకున్నాడు చంద్రకాంతుడు. కోటకి చేరుకున్నాడన్న మాటే గాని చంద్రకాంతుడికి మెతుకు నోట్లో పోవడం లేదు, నిద్ర పట్టడం లేదు. తను ప్రాణ సమానంగా పెంచుకున్న పంచకళ్యాణిని ఎవరు కాజేశారు? అసలు ఆ యాచకుడెవరు? అతనికి నా గుర్రాన్ని కాజేయవలసిన అవసరం ఏముంది? నాకంటూ ఎవరు శత్రువులు లేరు, శత్రురాజులు ఉండే ప్రశ్నే లేదు. మరి యాచకుడికి గుర్రంతో పనేమిటి? నా గుర్రాన్ని ఏం చెయ్యాలనుకుంటున్నారు? అసలు అతను ఎవరు? ఎన్నో ఆలోచనలు చంద్రకాంతుడి మనస్సులో ఉండడంతో అతనికి తిండి నిద్ర అనేది లేకుండా పోయింది. తెల్లవారుతూ ఉండగానే చంద్రకాంతుడు ప్రత్యేకమైన సభను ఏర్పాటు చేయించాడు. రాత్రి జరిగిన విషయమంతా కూడా సభలోని ప్రముఖులకు చెప్పి ఎలాగైనా సరే పంచకళ్యాణిని పట్టి తెచ్చిన వారికి గొప్ప విలువైన బహుమతులు ఇస్తాను అని నగరమంతా చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా చాటింపు వేయించమని మహారాజు చంద్రకాంతుడు అక్కడికి వచ్చిన వారికి ఆజ్ఞాపించాడు. వాళ్ళు మహారాజు చెప్పినట్లుగానే చేశారు. కానీ వారం రోజులు గడిచిపోతున్నా ఎట్లాంటి మార్పు లేదు. పంచకళ్యాణి జాడ మహారాజుకి తెలియలేదు. మహారాజుకి తిండి నీళ్లు లేవు. తన పంచకళ్యాణిని మళ్ళీ ప్రాణాలతో చూస్తాను అన్న ఆశ మహారాజులో క్రమక్రమంగా నశించిపోయింది. ఇంకా పంచకళ్యాణి తనకు దొరకదు అని మహారాజు చంద్రకాంతుడు నిర్ణయించుకున్నాడు. కానీ దానిపైన ఆశ చావక ఎలాగైనా సరే మళ్ళీ తన పంచకళ్యాణి తనకు దక్కాలని, దక్కించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చంద్రకాంతుడు చేస్తూనే ఉన్నాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రివేళ చంద్రకాంతుడికి తన పంచకళ్యాణిని తలుచుకుంటూ ఉండడం వల్ల నిద్ర పట్టకపోవడంతో తన రాజమందిరం మూడో అంతస్తులో చల్లగాలి కోసం తిరుగుతూ ఉన్నాడు. అలా చంద్రకాంతుడు పైన తిరుగుతూ ఉన్న సమయంలో కింద నుండి బాబు దాహం దాహం, ప్రాణాలు పోతున్నాయి, కాపాడండి అంటూ పెద్దగా అరుస్తున్న అరుపులు వినిపించాయి. ఆ అరుపులు వినగానే చంద్రకాంతుడికి చాలా కోపము అసహ్యము కలిగింది. ఇదిగో ఈ అరుపు వల్లే నేను నా పంచకళ్యాణిని పోగొట్టుకున్నాను, వీళ్ళని అసలు నమ్మనేకూడదు, వీళ్ళని ఎవరు లోపలికి రానిచ్చారు అని ఆశ్చర్యపడుతున్నాడు చంద్రకాంతుడు. ఇంతలో భటుల దగ్గర నుండి పంచకళ్యాణి పంచకళ్యాణి అంటూ పెద్ద పెద్దగా భటులు అరవడం వినిపించింది. పంచకళ్యాణి మాట చెవున పడగానే చంద్రకాంతుడు గబగబా అంతఃపురంలో నుండి బయటకు వచ్చాడు. అలా వచ్చినటువంటి చంద్రకాంతుడిని చూడగానే పంచకళ్యాణి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పెద్దగా సకిలించింది. తన గుర్రాన్ని ప్రాణాలతో చూడగానే చంద్రకాంతుడు కూడా చిన్నపిల్లవాడిలా మారిపోయి గబగబా పంచకళ్యాణి దగ్గరకు వెళ్ళి దాని నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. దాన్ని చాలాసేపు ఆలింగనం చేసుకొని పక్కకు తిరిగి చూడగానే తన ప్రాణ స్నేహితుడైన రత్నసేనుడు కనిపించాడు. అలా రత్నసేనుడిని చూసినటువంటి చంద్రకాంతుడు ఆశ్చర్యంతో, ఏమోయ్ నేస్తం, ఎక్కడ చిక్కింది నా పంచకళ్యాణి నీకు? నిన్ను ఇలా నా పంచకళ్యాణిని మీ ఇద్దరి ప్రాణ స్నేహితుల్ని ఇలా చూడడం నాకు చెప్పలేనంత ఆనందము సంతోషము కలుగుతున్నది అంటూ ఎంతో వాత్సల్యంగా రత్నసేనుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. కానీ రత్నసేనుడిలో ఎప్పుడూ ఉండేటువంటి ఉత్సాహము ఆనందము ఏమాత్రము కూడా చంద్రకాంతుడికి కనిపించలేదు. చాలా సూక్ష్మ దృష్టి కలిగిన చంద్రకాంతుడు రత్నసేనుడిలో ఏదో మార్పు జరిగిందని అదేమిటో తెలుసుకోవాలి అని తనలో తనే నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న భటులను చూసి పంచకళ్యాణిని వారికి అప్పగించి రాజవైద్యులను పిలిపించి పంచకళ్యాణి ఆరోగ్యం సరిగ్గా ఉందో లేదో చూడమని, దాన్ని జాగ్రత్తగా కనిపెట్టమని ఆ పంచకళ్యాణి గుర్రాన్ని భటులకు అప్పగించాడు. తన ప్రాణ స్నేహితుడైన రత్నసేనుణ్ణి వెంట పెట్టుకొని తన అంతఃపురానికి వెళ్ళాడు. అటు తరువాత చంద్రకాంతుడు రత్నసేనుడికి చక్కగా మర్యాదలు జరిపి ప్రేమగా రత్నసేనుడి పక్కన కూర్చొని, మిత్రమా, అసలు ఏం జరిగింది? నువ్వు ఎందుకు ఇంత ఆందోళనగా ఉన్నావు? ఎందుకు ఇంత అపరాధ భావనతో తల వంచుకొని కూర్చున్నావు? ఏం జరిగిందో నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు కదా అంటూ ఎంతో ప్రేమపూర్వకంగా అడిగాడు చంద్రకాంతుడు. చంద్రకాంతుడు అలా అడిగేసరికే రత్నసేనుడికి దుఃఖం పొంగుకొచ్చింది. కన్నీరు తుడుచుకుంటూ రత్నసేనుడు చంద్రకాంతుడిని చూస్తూ, మిత్రమా, నేను నీ వంటి వాడి స్నేహానికి తగినవాడను కాను. నేను చెయ్యకూడని పని చేశాను. మిత్రమా, గురుకులంలో మన స్నేహం మొదలైనప్పటి నుండి కూడా నువ్వు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు, ఎంతో ప్రాణ సమానంగా ప్రేమించావు. నీ దగ్గర ఉన్న విలువైన వాటన్నింటినీ కూడా నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా నాకు చూపించేవాడివి. అలాగే నా కోసం ఎన్నో విలువైన వాటిని కూడా నువ్వు సమకూర్చావు. నీ స్నేహాన్ని నేను ఎంతో గొప్పగా భావించాను, ఆనందించాను. అలాగే అప్పుడప్పుడు మీ అంతఃపురానికి వచ్చినప్పుడు నువ్వు పంచకళ్యాణితో గడపడం నాకు చాలా ఆనందం అనిపించేది. అటువంటి గుర్రాన్ని నేను కూడా సంపాదించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. చివరకు నాకు ఎలా అనిపించిందంటే, దొంగతనం చేసైనా సరే, మోసం చేసైనా సరే నీ గుర్రాన్ని దొంగిలించి అది నా గుర్రంగా చేసుకోవాలి అన్న దుర్బుద్ధి నాలో ప్రవేశించింది. దీనంతటికీ కూడా నీకు పంచకళ్యాణికి మధ్య ఉన్న స్నేహమే కారణమని నేను అనుకుంటున్నాను. ఆ గుర్రాన్ని దొంగిలించాలి అన్న ఆశతో, దుర్బుద్ధితో నేనే ఇదిగో ఆ యాచకుడి చేత ఈ నాటకం ఆడించాను. అలా నేను నీ పంచకళ్యాణిని దొంగిలించానే గాని నేను ఏమాత్రము కూడా ఆ పంచకళ్యాణితో సంతోషంగా ఉండలేకపోయాను. ఆ పంచకళ్యాణి నీకు తప్ప మరెవరికీ కూడా వశం కాదు. ఆ పంచకళ్యాణి వల్ల నేను ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవలసి వచ్చింది, ఎన్నో రకాలుగా గాయపడవలసి వచ్చింది అంటూ కన్నీరు తుడుచుకున్నాడు రత్నసేనుడు. రత్నసేనుడు అలా మాట్లాడుతూ ఉండటంతో చంద్రకాంతుడు మొదట ఎంతగానో ఆశ్చర్యపడిన తర్వాత స్నేహితుడి దుస్థితిని తలుచుకొని చంద్రకాంతుడికి జాలి కలిగింది. అప్పుడు చంద్రకాంతుడు ఎంతో ప్రేమపూర్వకంగా రత్నసేనుడి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ప్రేమగా, మిత్రమా, నా నేస్తం నిన్నేమైనా ఇబ్బంది పెట్టిందా? నిన్ను కష్టపెట్టిందా? అది నోరులేని మూగజీవి కదా, దాని తరపున నేను నిన్ను క్షమాపణలు అడుగుతున్నాను అంటూ చాలా ప్రేమగా మిత్రుడి తలపైన ఉన్న తలపాగాను తొలగించాడు. చాలా బాధాకరంగా రత్నసేనుడి తల నిండా కూడా గాయాలే ఉన్నాయి. కొన్నిటి నుండి ఇంకా రక్తం స్రవిస్తూనే ఉంది. అది చూసిన చంద్రకాంతుడి మనస్సు చెలించిపోయింది. అప్పటికప్పుడే ప్రత్యేకమైన రాజ్యవైద్యులను పిలిపించాడు. వారు రత్నసేనుడికి చక్కగా కట్లు కట్టి మంచి ఔషధాలు అందించారు. అలా రత్నసేనుడు చంద్రకాంతుడి ప్రేమపూర్వకమైన స్నేహంతో కొద్ది రోజులలోనే తన గాయాలన్నీ కూడా తొలగిపోవటంతో పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. అలాగే రత్నసేనుడి మనస్సులో ఉన్నటువంటి అసూయ, ద్వేషం కూడా చంద్రకాంతుడి స్నేహంతో ఓడిపోయాయి. అవి పూర్తిగా రత్నసేనుడి నుండి దూరమైపోయాయి. అలా స్నేహితుడు పూర్తిగా ఆరోగ్యవంతుడు అవ్వగానే చంద్రకాంతుడు ఒకనాడు అతనికి చక్కగా భోజనం వడ్డిస్తూ రత్నసేనుడితో, మిత్రమా, నువ్వు నా ప్రాణమిత్రుడివి. నువ్వు అడగాలే కాని పంచకళ్యాణి ఏమిటి, నా పంచప్రాణాలు నీకు సంతోషంగా ఇవ్వగలను. నువ్వు తొందరపడి ఆ గుర్రాన్ని దొంగిలించావే కానీ దానివలన నువ్వు ఏమాత్రం సంతోషంగా ఉండలేకపోయావు. ఎందుకంటే స్నేహితుణ్ణి మోసం చేయడం అనేది నీ మనస్సు అంగీకరించదు. నీ మనసు ఎంత సున్నితమైనదో నాకు తెలియనిది కాదు. నువ్వు ఈ విషయాన్ని ఇంకా మర్చిపో. నేనే నీకు సంతోషంగా నా పంచకళ్యాణిని కానుకగా ఇవ్వాలనుకుంటున్నాను. సంతోషంగా ఆ గుర్రాన్ని తీసుకొని వెళ్ళు అని చెప్పాడు రత్నసేనుడితో. ఆ మాటలు వింటున్న రత్నసేనుడు కన్నీరు తుడుచుకుంటూ చంద్రకాంతుణ్ణి ఆలింగనం చేసుకొని, మిత్రమా, ఇంకా నాకు పంచకళ్యాణి అవసరం లేదు. నేను నా శక్తికి మించిన కోరికను కోరుకొని దానికోసం ఇలా పొరపాటు పని చేశాను. అన్నింటికన్నా మించిన విలువైన నీ స్నేహం ఉండగా నాకింక పంచకళ్యాణి అవసరం లేదు. నా తప్పును క్షమించిన నీ వంటి స్నేహితుడే నాకు కావాలి అంటూ రత్నసేనుడు కొన్ని రోజులు అక్కడ ఆనందంగా గడిపి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. రత్నసేనుడు పొరపాటు పని చేసినా చంద్రకాంతుడు అతన్ని ఎంతో ప్రేమగా మన్నించి అతనికి కావలసిన దానిని అందించేందుకు ఎంతో చక్కటి ఆలోచన చేసి ఉంచాడు. ఒకనాడు రత్నసేనుడు నిండు సభలో ఉండగా చంద్రకాంతుడి దగ్గర నుండి ఒక భటుడు ఒక అందమైన చిన్న గుర్రపు పిల్లను రత్నసేనుడికి కానుకగా తెచ్చి ఇచ్చాడు. ఆ పంచకళ్యాణి గుర్రం పిల్లను చూడగానే రత్నసేనుడి మొహం ఆనందంతో వెలిగిపోయింది. మనకు సాయినాథుడు చెప్పేటువంటి అద్భుతమైన సందేశం ఇదే. నీ మంచి మనస్సుకు ఎప్పుడు మంచే జరుగుతుంది. ఎప్పుడు నువ్వు తొందరపాటు పని చెయ్యవద్దు. మనుషులు మనసులు ఎప్పుడు బలహీనంగానే ఉంటాయి. తాము కోరుకున్న దానికోసం మొదట ఎంతగానో ప్రయత్నించి అది దక్కాలి అన్న కఠినమైన కోరిక కోసం చెయ్యకూడని పనులు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి సమయాలలోనే నీ గొప్పతనము, నీ గొప్ప మనసు బయటపడుతుంది. కనుక ఎవరో చేసిన పొరపాటును దృష్టిలో పెట్టుకొని నువ్వు కోల్పోయిన దానిని ఇంకా తిరిగి పొందలేనేమో అని బాధపడవద్దు. ఎవరు నీకు అపకారం చెయ్యాలి అని అనుకున్నా నీ మంచి మనసు వారిని కూడా మార్చివేస్తుంది. తొందరలోనే నువ్వు కోల్పోయిన దానిని తిరిగి పొందగలవని ఈ సాయి నీకు మాట ఇస్తున్నాడు. సంతోషంగా నువ్వు పొందవలసిన దానికోసం ఎదురుచూడు అని బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.